మహేష్ అమ్మ జ్యోతుల నూనె అయిందమ్మా. చూడండి, శ్రీనివాసుని పద్మావతి కింది రంగరంగ వైభోగమ్మగా ఐదు రోజులు అయిందమ్మా కళ్యాణం జరిపించారు.
ఆ ఆ ఆ అవునండి.
చూడండి, శ్రీనివాస కళ్యాణం అంటే ఇప్పుడు అర్థమవుతుందమ్మా.
ఆ ఆ
ఒక పావు గంట నిశ్శబ్దంగా ఆలకించండి.
ఆ
శ్రీనివాసుడి పద్మావతి దేవుని కళ్యాణం ఆడుకుని పెళ్లి పీటల నుంచి లేవ తీసుకుని పెంచుకున్న మొగులమ్మ దగ్గర తీసుకెళ్తున్నాడండి.
ఆ ఆ ఆ
కానీ భగవంతుడు అవతారం మారిపోతాడంట.
ఆ ఆ
ఇదేమిటండి, పద్మావతి దేవుని కళ్యాణం మారుతుంటే భగవంతుడు అవతారం మారిపోతున్నాడు వచ్చింది.
ఆ
ఇప్పుడు శ్రీ వెంకటేశ్వర నామంతో ఏడు కొండలు రావడం అవ్వాలండి.
ఆ ఆ మానవ జన్మమే లేదండి.
ఏడు కొండలు రాకపోతే ఈ కలియుగం లేదమ్మా, మానవ జన్మలకి ఇదటండి.
ఆ
శ్రీనివాసుడి అవతారం మారిపోతున్న సంగతి ఆది లక్ష్మీదేవికి, పద్మావతికి, పెంచుకున్న మొగులమ్మ తల్లికి కూడా బ్రహ్మ కళ్యాణ నారద మునీంద్రుడు ఆలకించారు.
ఆ తెలియదండి, తెలియదండి, తెలియదంటండి. ఆ
మాట్లాడుకున్నామా అమ్మా?
అమ్మా మాట్లాడకండమ్మా, అమ్మోయ్ మాట్లాడకండమ్మోయ్.
అమ్మా మాట్లాడుకున్నామా? చూడండి, పద్మావతి దేవుని కళ్యాణం ఆడుకున్నాడు.
ఆ ఆ
నారదామునేంద్రుడు పరిగెట్టుకుంటూ వచ్చి శ్రీనివాసుడు పాదాలు పట్టుకుని కంటి శోకం పెడుతున్నట.
ఆ ఎలాగండి?
అమ్మా లక్ష్మీదేవి, అడుగు నా చిన్న శ్రీనివాసుడు అవతారం మారిపోతున్నాడమ్మా.
ఓ ఆ ఆ ఆ ఆ
ఈ యొక్క సమయం ఉందని వెళ్ళి ఏదో ఒకటి అడగాలి. లేనిడల కొల్లాపూర్ దేశాలు లక్ష్మీదేవికి ఉండిపోతామమ్మా అనగానే లక్ష్మీదేవి పరిగెట్టుకుంటూ వచ్చి శ్రీనివాసుడు పాదాలు పట్టుకుని కంటి శోకం పెడుతుందట.
ఆ ఆ ఆ ఆ ఎలాగండి?
అయ్యా నాదాలా ఓ నాదా నా నాదు,
ఆవిడే
మీరప్పుడే అవతారో మారుతున్నవనాదా.
నాదాలావనాదా నా ప్రణాదో అప్పుడే అవతారం మారుతున్నారు నాదా.
నాదా ప్రణేశ్వర, అవతారం మారిపోతున్నారండి, నేను ఎలాగే ఉండిపోనా, నాకేవరము లేదా అని అడిగిందమ్మా.
ఆ ఆ ఆ ఆ ఆ ఓ
లక్ష్మి, నేను శ్రీనివాస అవతారం విడిచి పెడుతున్నాను, ఏడు కొండల వన్న అవుతున్నాను.
ఆ ఆ ఆ
ఏడు కొండల వన్నైనప్పుడు నువ్వు ఆళ్ళమ్మ ద్వారుడు గర్భవాసాన్ని పుడతావు, నీ పేరు అలివేలు మంగ అంటారు.
ఆ ఆ
నిన్ను కళ్యాణం అయితే ఆడతాను కానీ నీ అచ్చట్లో ముచ్చట్లో తీర్చను.
ఆ ఆ ఓ
నాదా, నన్ను కళ్యాణం ఆడతారు వాస్తవమే, నాకు అచ్చట్లో ముచ్చట్లో తీర్చనంటున్నారు.
ఆ ఆ ఏ నేరం చేశాను నాదా?
నేనే పాపం చేశాను అడిగిందమ్మ లక్ష్మీదేవి.
ఆ
ఆదికాలం ముగ్గుమామునేశ్వరుడు వచ్చి ఎవరో ముసలవారు తన్నందుకు కదా నువ్వు కోపమించి కొల్లాపూర్ దేశం వెళ్ళావు, ఆనాడు నాకు అచ్చట్లో ముచ్చట్లో తీర్చలేదు, అందుకు చేతన ఈనాడు ఒక్క భార్య కింద సేకరిస్తాను.
ఆ ఆ ఆ ఆ ఓ ఆ ఓ
నాదా, మీరు నా భర్తగా ఉంటే చాలు.
ఆ ఆ
సంతోషపడ్డదట. ఆది లక్ష్మీదేవికి అలివేలు మంగా తల్లి నముతారం ఇచ్చాడు భగవంతుడు.
ఆ ఓ
చూడండి అమ్మా, పక్కనే ఉందండి పద్మావతి దేవి.
ఆ ఆ ఎలాగండి?
కళ్యాణం ఆడ ఐదు రోజులైందట, కంటి శోకం పెడుతుందట. అయ్యా నాదలావనాద నా ప్రాణనాథు,
అవునా
మీరప్పుడే అవతారో మారుతున్నారా?
నాదలవనాద నా ప్రాణనాథో అప్పుడే అవతారం మారుతున్నారా?
నాదా, నన్ను కళ్యాణం ఆడుతుంది, ముచ్చట్లు ముచ్చట్లు తీర్చకుండా అవతారం మారిపోతున్నారా?
ఆ అవతారం మారిపోడు. ఆ ఆ
నీ ఆ పని ఇంతేనా నాదా అని అడిగిందమ్మ పద్మావతి దేవి.
ఆ ఆ ఓ
శ్రీనివాసుడు చేశాడు. పద్మ, నేను శ్రీనివాస నడిచి పెడుతున్నాను, ఏడు కొండల వన్నవుతాను.
ఆ ఆ ఆ
ఏడు కొండల వన్న అయినప్పుడు అలివేలు మంగాదేవుని పిల్లాడి పిల్లాని మంగని పుట్టింటికి అడిచిపెట్టి ఏడో పరద వస్తున్నాను.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
గుళ్ళు గోపురం కట్టుకుని తిరుపతి కొండపైన గుళ్ళు కట్టుకుని ఒంటరిగా ఉన్నప్పుడు నిన్ను చంద్రగిరి నభావ గర్భవాసాన్ని పుట్టిస్తాను.
ఆ ఆ
నువ్వు నభావులింట్లో పుడుతున్నావు, నీకు పకీరి పాంచాల ద్రన్నగారులు ఉంటారు.
ఆ
పైరాజులు వచ్చి మీ రాజ్యాన్ని కొల్లగొడితే తల్లి తండ్రి చెల్లిపోతారు.
ఆ ఆ
ఆ గ్రామంలో మీ అన్నగారు లేక అడవికి తీసుకొచ్చి చిట్టే వెల్లి కింద ఉంచుకుని అలా చిట్టు కింద పోషిస్తారు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఓయ్.
నువ్వు ఒంటరిగా ఉంటావు, నీ దగ్గరికి వస్తారు. అమ్మాయి, నువ్వు నా కూడా వస్తావంటాను.
ఆ గోడడ్డండి, చూడరాదండి, పెట్టరాదండి, తీయరాదండి.
మేము గోసాయిలు సూర్యుడు ముఖము చక్కన పెట్టి నమస్కారం ఎన్నెన్నో మాట్లాడి వస్తావు.
ఆ ఆ ఆ
ఎన్ని మాట్లాడినా కానీ రాణి యోగం వాడుకుని నా ఏడో పర్తం తీసుకెళ్ళిపోతాను.
ఆ ఆ
ఉత్తనార్థంగా వదిలేస్తానా? నీ కచ్చట్లో ముచ్చట్లో తీరుస్తాను.
ఆ
ఈ కలియుగంలో నీ పేరు భారీపాకిలాగా బీబీ నాంచారమ్మ అంటారు.
ఆ ఆ ఆ
ఆ పద్మావతి కింది బీబీ నాంచారమ్మను అవతారం ఇచ్చాడు.
ఆ ఓ
చూడండమ్మా, నవాబుల ఇంట్లో పుట్టించారండి.
ఆ
రెండో భార్య బీబీ నాంచారమ్మ.
అవునండి.
అలా వస్త్రస్థలమ చేర్చుకున్నాడు.
ఆ
పెంచుకున్న ఉగులాదేవి నుండి తులసిమాల వేసుకోడమ్మా.
ఆ ఆ
అమ్మా ఎంకరమా తులసిమాల వేస్తారు కదండి.
అవునండి.
ఏమో పూలు తీసుకున్నారు, ఇలా అడవులు ఉన్నారు. అమ్మ ఎంకరమా తులసిమాల వేస్తారు కదమ్మా.
అవునండి.
ఆ యొక్క తులసిమాలే పెంచుకున్న ఉగులాదేవి అండి.
ఆ ఆ
ఉగులాదేవిని తులసిమాల వేసుకున్నాడమ్మా.
ఆ
ఇందా చూసారమ్మా, సత్యనారాయణ గారు వాళ్ళ కుటుంబ సభ్యులు నాకు తులసిమాల వేశారు కదండి, దండేశారు కదా.
అవునండి. ఆ
ఆ యొక్క ఎంకన బావుని తులసిమాలగా చేసుకున్నాడు కాబట్టి పెంచుకున్న ఉగులాదేవిని ఈ సభలో కళాకారులందరూ కూడా గురువులందరూ కూడా దండేసి వాడతారు.
ఆ ఆ ఆ అవునండి.
శ్రీనివాస నన్ను తులసిమాలేసుకుందా శ్రీనివాస పూజించుకుందనయ్యో దేవదేవ.
తులసమాలేసుకందవా శ్రీనివాస పూజించకందవయ్యో దేవదేవా.
పురుషుకుందువు శ్రీనివాస ఆలమూరల్లుడవయ్యా దేవదేవ.
అవతార పురుషుడవయ్యా శ్రీనివాస ఆలవారలుడవయ్యా దేవదేవా.
అలా ముగ్గురికి అవతరలు ఇచ్చాడు భగవంతుడు.
ఆ
అమ్మ వెనకే దేవుడు ఏడడుగు వేసి అక్కడ శిలాడ వేడ శ్రీనివాసుడమ్మ.
రమణ వెనక్కి దేవుడు ఎదురుగా శిలారాడ ఏడా శ్రీనివాసుడమ్మ.
భగవంతుడు ఒక రాయి రూపంలో మారిపోడమ్మా.
ఆ ఆ
ఈ రాయి నుంచి ఒక జ్యోతి రూపంలో భగవంతుడు పైకి లెగిసి ఆకాశమయంగా ఆగిపోయిందమ్మా.
ఆ ఆ
ఈ జ్యోతిని మీరు గ్యాప్ ఉంచుకోండమ్మా.
అవునండి.
రామారావు గారు నువ్వు టీ తాగుతారు కాబట్టి కథ అంటావు నువ్వు. ఈ జ్యోతిని చూసుకున్నమ్మా.
ఆ
శ్రీనివాసుడు ఒక జ్యోతి రూపంలో భగవంతుడు ఆగిపోడమ్మా.
అవునండి.
ఇక్కడికి శ్రీనివాస కళ్యాణం అయిందండి అమ్మ.
అవునండి.
ఇక్కడి నుంచి పాడబోయేది వెంకన్నబాబు కదండి.
అవునండి.
అన్నయ్య గారు పూర్వం మా నాన్నగారు వచ్చేవారు.
గా
అంటే వాటిని సూర్యనాన్న గారు చేసేవారండి. నాన్న మా నాన్నగారి దగ్గర చిన్నాన్నగారు చేస్తూ నేర్చుకున్నారండి వాటిని చంద్రరావు గారు. చంద్రరావు గారు ఏం చేశారంటే మళ్ళీ దుర్గాదేవి యొక్క కథనే యాసల కట్ట వేయించి దుర్గాదేవి కథ వెంకన్నబాబు కథ చెప్పుకుంటూ వచ్చి చాలామంది నేర్పారండి. చూడండి అమ్మా, వెంకన్నబాబు కథ ఎల్లవారి కథ ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది.
ఆ
చిక్కాల కాటయ్య గారు కామయ్య గారు రచించారమ్మా.
ఆ ఆ గోవిందా.
అందరూ కూడా గోవిందనమ్మా, గోవిందా గోవిందనరమ్మా మీరు అన్నారా? పూలు కాలు తీసానమ్మా. వెంకన్నబాబు కథ ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది.
ఆ ఆ
నాయన బాబు వేసారా బాబు దిగవా తిరుపతి ఇరువరణానికి రాజులు వైకుంఠ బిడ్డలు.
అవనా నీవే సాగరబామే దిగువాదిరాబాత వరణాలే రాజాల వైకుంఠ వరల.
శ్రీ వెంకటేశ్వర స్వామి వేసారాబు దిగువ తిరుపతి కాపుర స్థలమే.
ఆ అవునండి.
వర్ణానికి సూర్యవంశరాజులు. వెంకన్న బాబు ఇంటి పేరు వెనుకల్లవారు.
ఆ
అమ్మ తల్లి పేరు దేవి, తండ్రి తిమ్మారాజు. మీ తల్లికి వేడిదిరు జన్మాలు.
అవునా. తల్లి పేరందేవే తండ్రి తిమ్మారాజు తల్లికి వేడుకరా జన్మాలైనారా.
మీ తల్లి గారి పేరు, తండ్రి గారి పేరు, మీ యొక్క కన్న తల్లికి ఏడుగురు పేర్లు.
పెరుందేవుల వారు తిమ్మరాజుల వారు ఏడుగురు అబ్బాయిలు పుట్టామండి. ఎంచిపాడాలి, అందముగా ఆలకించాలి.
సభాపూజలు ఎవరు ఇస్తున్నారో అందరి పేరు చెప్పాలి కదా.
ఎంచిపాడాలండి. ఆ చెప్పాలండి.
అమ్మ తులసూర గర్భాన నాయన గోవింద మహారాజు నాయన
తులసర గర్భాన నాయన గోవింద మహారాజు నాయన
గోవింద మహారాజు జన్మించినాడమ్మ దిగువ తిరుపతిలోన పీట కాలేసువా
దిగువ తిరుపతిలోన పేట కాలేసా దిగువ తిరుపతిలోన పేట కాలేసా
మా ఉండలుగా పడుకోరా నాయన గోవింద మహారాజు నాయన
వడ్డల కబడగానే నాయన గోవింద మహారాజు నాయన
వేదమందారాల చదువుతున్నాడమ్మ కాలకడ లక్ష్మి కాళ్ళు పడుతుందమ్మ.
కాలకడల సీమే కాలబడుతుందా కాలకడల సీమే కాలబడుతుందా.
అందిస్తామును మనిషమ్మ మోకాలు దిగి తలకాడ బంగారం.
అజానుబాబుడండి, చేతులుంటాయి, కొంచెముంటాది.
చూడండమ్మా, బంగారం కొంచెం ఉండటం కారణం ఉందండి.
ఆ ఆ
ఇదేంటంటే టెక్కిల్లేవా తలకల్లేవనికి వచ్చింది.
ఆ
ఆనాటి ఏడుకొండల స్వామికి వచ్చిన ఆదాయం అండి.
ఆ
దిగువ తిరుపతిలో పెద్దన్న గోవిందరాజుల వారు కొలిసేవారట.
ఆ అవునండి.
చూడండి, ఇప్పుడులా నోట్లు కదండి అన్నయ్య గారు.
ఆ అవునండి.
పూర్వం యాగాలని దమ్ముడిలు, రాగి డబ్బులు, చిల్లు డబ్బులు, చక్కెర తినేవాళ్ళు.
అవునండి.
అనాల బేడాలు కూడా రామారావు గారు రాగి జల్లులతో చెల్లించేవారట.
ఆ ఆ ఆ
రాశుల కింద పోసి ఈ యొక్క డబ్బంతా కూడా బంగారు కొంచెంతో గోవిందరాజు కొలిచేవారండి.
ఆ
ఈ వెంకన్నబాబుకి వచ్చిన ఆదాయం కొలవలేక ముచ్చూరు సెవట్ల పట్టేసి అట్టే ఉరుగుడమ్మా.
ఆ ఆ అవునమ్మా.
వెంకటేశ్వర గారు అప్పటికిప్పుడు జగదాపు గోవిందరాజు కొంచెం ఉండటం కారణం అండి.
ఆ అవునండి.
మన అదృపలంగా చూస్తే గుండు జల్లుమంటదండి.
ఆ
ఇదేంటయ్యా గోవిందరాయ గుళ్ళే ఉన్నట్టే ఉంటాడమ్మా.
ఆ
అటువంటి జగన్ జగదాభిరుడు గోవిందరాజు జన్మించారండి.
అవునండి.
నాయన అమ్మ రెండక గర్భాన నాయన మరి ఎవర జన్మాలు నాయన
ఆ ఎండక గర్భాన నాయన మరి ఎవరో జనమాలో నాయన.
పెన్నాడ కింద జన్మించినాడు. పెన్నాడ తీర్థాల ప్రబలంగా ఉన్నాయా?
పెన్నాడు దిద్దాలు ప్రబలంగా ఉంటాయి, పెన్నాడు దిద్దాలు ప్రబలంగా ఉంటాయి.
అదే శ్రీకాకుళం జిల్లాలో ఉందండి పెన్నాడంటారు.
దాన్నే పెన్నాడన్నారండి. ఆ
అమ్మ మూడొక్క గర్భాన ఎవరో జనమాలు, మరి ఉప్మాగోళం కన్నా స్వామి జనమాలు.
అవునా? వాడక్క గర్భాన ఎవరో జనమాల, ఉప్మామూలం కన్నా స్వామి జనమాల.
అదే నక్కపల్లి తాలూకా
ఆ విశాఖ అడ్డంగా ఉంది, తుడికి అడ్డంగా ఉందండి.
తునికట్ట రోడ్లో ఉందండి, విశాఖ జిల్లా.
ఆ అవునండి.
నాన్నగారి దగ్గరలో చూసామమ్మా సింహద్దనం ఉప్మాకలు అంటారు.
ఆ
నాయన కొమరపిల్లి పక్కనే ఉందండి.
ఆ ఆ
నాయన నాలుగు గర్భాని ఎవరో జనమాలు, మన పెండాబోడం కన్నా స్వామి జనమ.
అవునా? నాలుగో గర్భాన ఎవరో జనమాల, బెండాపురం కన్నా స్వామి జనమాల.
అమ్మ బెండపూడి లేరమ్మా ఇక్కడ ఎవరన్నారు? ఏమో బాబు, బెండపూడి ఎప్పుడన్నా చూసారమ్మా? అన్నవరం వెళ్ళారు, అన్నవరం సత్యనారాయణ స్వామి కొండకి వెళ్ళారు కదండి. అన్నవరం కొండ దగ్గర ఉందని బెండపూడి సాధువు గారు.
ఆ ఎడం చేయి భాగంగా కుడి చేయి భాగంగా తెలిసి పెట్టాడు.
వెళ్తుంటే వస్తుంటే ఎత్తని కొండల్లో అతనే బెండపూడి సాధువు గారు అంటారు. ఆ యొక్క సాధువు గారికి అయ్యో బాబోయ్, ఒక్క భార్య ఉంచుకోలేక బాబీ వాడు ఏం చేస్తాడు?
అవునండి. ఎలమండి భార్యలండి. ఆ ఆ పొద్దున్నంతానేమో బట్టల షాపులు బట్టలు అమ్ముకుంటున్నాడండి.
బట్టలు అమ్ముతున్నాడు, కథలకు వచ్చేతను, లేకపోతే కనకాలంకలు వెళ్ళి తమలపాకులు కోసేస్తున్నాడు.
రాత్రి అయితే కథకొచ్చేస్తున్నాడండి. అవునండి.
పాపాలు మా ఆయకి డబ్బులు ఇవ్వకుండా తెచ్చేస్తున్నాడు వెళ్ళి.
ఆ అవునండి.
ఒక్క భార్యను పోయించుకోలేక మళ్ళీ ఇద్దరు ఇంటికాడ ఇద్దరు పిల్లలు మళ్ళీ అక్కడ పాప వాళ్ళకి పాప ఏం చేస్తా బాటిల్ పడతా పడుతున్నాడు పాపము.
అవును. ఆ
వద్దురా అంటే పెళ్లి చేసుకున్నాడు, ఇప్పుడు బాధపడుతున్నాడు.
అవునండి.
నాయన మహానుభావుడండి, లోకానికి దేవుడమ్మా బెండపూడి సాధువు గారండి.
ఆ ఆ సూత్రధారుడమ్మా.
సాధువు గారు జన్మంత వాస్తవండి.
ఆ
యనమండ్రు ఒకే రాజు కూతుర్నట్టండి.
అవునండి.
అన్నగారు ఒకే రాజుగారు అమ్మాయిలండి యనమండ్రు కూడా.
ఆ ఆ ఆ ఆ ఆ
చూడండి అమ్మా, అటువంటి సాధువు గారు జన్మించారు. నాయన ఐదక్క గర్భాలు ఎవరో జనమని మన యాన వెంకటరమణ స్వామి జనమ.
అవునా? ఐదక్క గర్భాన ఎవరో జనమాల, ఏనా వెంకటరమణ స్వామి జనమాల.
యానం అంటే ఎక్కడ ఉందనుకు వచ్చింది, ముందర అంటే అర్థమవుతుంది.
అదే ముందనండి.
ఇలా ఎదురులంక అవతల ఉందని మీకు దగ్గరగా ఉంటుంది.
అవునండి.
చూడండి అమ్మా, యాన పెక్కన మీ అన్నయ్యనా ఆయనకి నీకు చిన్న తేడా ఉందండి.
ఆ మానేనండి. ఆ తేడా గల్ల ఏంటండి?
చెప్తే బాధపడతారేమో, చిన్న మాట చెప్పమంటారా?
ఆ బాధపడవండి. ఏంటండి?
లేవయ్యా నా స్వామి నీకు
ఏమి లేవు
నీకు తల్లే మళ్ళు లేవు తానాలు లేవు.
లేవయ్యా నా స్వామి నీకసలా లేవో, తల్ల లేవో తానాల లేవో.
మీ సభా పూజ రాత్రి వచ్చింది.
ఆ
ఇదేంటండి కన్నా తల్లికి ఏడు రబ్బాయిలు పుట్టారు కదండి, ఆరికి తల్లి మళ్ళీ ఉన్నాయి, తాను చెప్పాలు ఉన్నాయండి.
ఆ ఆ
అసలు ఏనపెంకలు లేకపోతాం కారణం ఏంటొచ్చమ్మా.
ఆ
ఏనపెంకలు పుట్టిన జాతకంలో చూశారమ్మా, కన్నా తల్లికి ఏడు రబ్బాయిలు పుట్టిన తర్వాత సంతోషపడ్డదట.
ఆ ఆ
ముందు ముందు కలియుగం పడుతుంది.
ఆ
ఈ కలియుగంలో ఈ మానవులందరూ కూడా మిమ్మల్ని దేవుళ్ళుగా పూజించాలి.
ఆ ఆ
కార్తీక ఏకాదశి రోజున ఉపవాసం పెడుతుందట.
ఆ ఇటు ముగ్గురు కూర్చున్నారు.
అటు ముగ్గురికి చిన్నారు, మయంగా కూర్చున్నాడు.
ఏన వెంకటరమణ
కన్నా తల్లి ప్రతిరోజు ఉదయం ఏడు గంటలకే ప్రసాదం పెట్టేదట.
ఆ ఆ ఆ ఆ ఏం నోములు, ఆ
ఆ రోజు నోమును వస్తున్నారమ్మా. ఒంటి గంట దాటేసిందట. ఏడ పెంకనికి ఆకలిసేస్తుంది. ఏం పూజలు, ఆకలి బాధ ఆగలేకపోతున్నాను. తల్లి తండ్రిని ఆలోచించకుండా వంటగదిలోకి వెళ్ళి సుష్టిగా ప్రసాదం భోంచేస్తున్నాడటండి.
ఆ ఆ
భోంచేస్తాం కన్నా తల్లి కల్లారా చూసిందట.
ఆ ఓ ఆ ఆ నా కులంలో కానీ ఆ ఆ పల్లీలకండి
ఓ ఏన పెంకన్న, నా గర్భవాసాన్ని బట్టి ఈ యొక్క తప్పుడు పని చేశాను నాయన. నా ఇంట్లో కానీ ఉండదగ్గ ఉండేవాడు కాదు. ప్రాంతీయ దేశం పంపించిందండి. ఎవరికే ఏడాడుకునే వాళ్ళు ఏమంటారండి?
అంటే వాళ్ళు నాలుగు జాతులుగా ఎజ్జి పిలుస్తారండి.
మరకళ్ళు అంటారండి.
ఆ ఆ ఆ ఆ ఆ
అగ్రకుల క్షత్రియులు, మరకల్లో, వడ్డీలు, పల్లీలు, వారిని నాలుగు జాతులు పెంచి పిలుస్తున్నారు.
అవునండి.
నాయన ఒడ్డీలో దేవుడు దత్త దేవుడు, పల్లీలో దేవుడు పల్యాభూసాయ.
ఆ అవునా వడ్డీల దేవడవ దడ్డా దేవడవ పల్లీల దేవడవ పలహావో సాయా.
వడ్డీలందరూ కూడా వీటికి వెళ్తారమ్మా.
ఆ ఆ ఆ వైనంగా పెట్టుకుంటా వెళ్తారండి.
బొంగ భుజాన్ని వేసుకుని ఏన పక్కన గుడి పక్కన వెళ్తున్నారు. అలా ఒంటి సేదనము అదే బాబు.
కన్నా తల్లి గారు పెట్టిన శాపనాగరం అండి.
ఓ ఏన పెంకన్న, నీకు తల్లు మల్లు తాన జపాలు పూజలు పునస్కారం ఉండి రెండు చేతులు జోడించి దండం పెట్టినంత వారికి మోక్షం లేదు నాయన.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ సగం అత్తగారు పూజ అదండి.
పాశ ముఖంతో సరే కడుపు నిండా భోంచేసి నీకు ఒంటి చేదనంగా పెట్టాలి. ఇది అర్ధ పూజ, సక్కమ నోము. కన్నా తల్లి శాపనకర వల్లే ఏన పెంకనికి ఒంటి చేదన ఏర్పడ్డాయండి.
ఆ అవునండి.
అంటే రెండు చేతులు జోడించి దండం పెడితే మోక్షం ఉండదు.
ఆ
ఇల్లు మహేషమ్మ అలాగెళ్తే ఏడ పెంకన ఒంటి చేతులు అలా దండం కొట్టి పెట్టుంటారు. తల్లి అంటే ఏ కన్న తల్లి అయినా సరే కన్న కొడుకు సాంప్రం పెట్టకూడదమ్మా.
అవునమ్మా.
తల్లి శాపం అంటే బ్రహ్మ శాపం అంటదండి.
ఆ
తొమ్మిది మాసాలు మోసి కని పెంచి జ్ఞానం వచ్చిందాక పెంచింది కన్న తల్లి.
ఆ
తల్లిగారి శాపనకరం వల్ల ఏన పెంకనకి ఒంటి చేతన ఏర్పడాయండి.
ఆ ఆ
చూడండి అమ్మా, ఏన పెంకన్న జనమాల వేరండి.
ఆ జనములు అయ్యారండి.
ఐదు అబ్బాయిలు నాయన ఆరక గర్భాన ఎవరో జనమాలు, మన వాడా పిల్లంకన్నా స్వామి జనమాలు.
ఆ అవునా. ఆ రెక్క గర్భాన ఎవరో జనమాల వాడబల్ల కన్నా స్వామి జనమాల.
వాడి పిల్లలేరమ్మ ఇక్కడ, వాడి పిల్లలు తెలుసు కదమ్మా. ఇవాళ ఉందమ్మ ఎనిమిది గంటలట్టు అయింది వెంకటేశ్వర గారు. ఇవాళ అసలు ఎనిమిది గంటలట్టు అయింది లైన్లో.
అవునమ్మా.
ఎనిమిది గంటలు ఏం నుంచుంటామండి? తిరుపతి కన్నా కల్లో అలా ఉందమ్మ మహానుభావుడికి వాడిపల్లి వెంకన్న బాబు. ఇవాళ వాడిపల్లి వెంకన్న బాబు చూసారండి.
ఆ ఆ
రావులపాలెం ఊపలంక చేరువులు ఉందని చిన్న వాడిపల్లి, ఆత్రేయపురం మండలము లొల్ల వాడిపల్లి అంటారు.
అవునమ్మా. ఆ
వాడిపల్లి వెంకన్న బాబు గారు గోదరంట కొట్టుకుంటూ వచ్చారటండి.
ఆ
ఇదేంటంటే గోదరంటే ఎలా వచ్చాడు భగవంతుడికి వచ్చు.
ఆ ఆ
రామారావు గారు వెంకన్నబాబు విగ్రహం ఏంటండి? ఎర్ర చందనపు కర్ర.
ఆ
చిన్నప్పటి నుంచి మా చిన్నాన్న కూడా తెలుసు, మర్చిపోతున్నాం అది చెప్పలేదు. వెంకన్నబాబు విగ్రహం ఏంటండి?
ఆ అవునమ్మా.
ఎర్ర చందనపు కర్ర. గంధమాలు మీద కొట్టుకుంటా వచ్చి ఒక ఇసుక తిప్పంటే ఇసుక తిప్ప అడ్డొత్తే ఆగుపడుతుంది.
ఆ ఆ ఆ
వాడిపల్లి గ్రామ ప్రజలందరూ కూడా కల్లారా చూశారు.
ఆ
దేవ దేవ శ్రీనివాస మా గ్రామానికి వచ్చేవ తండ్రిని వాడపిల్లలో స్వామిని ప్రవేశపెట్టారండి.
ఆ ఆ ఆ ఆ ఆ
గుళ్ళు గోపురం కట్టారట. చూడండి అమ్మా, మనం ఒక ఏడు శనివారం లేకచక్రంగా దర్శించుకోవడానికి వెళ్తే ఒక ఇల్లు కట్టుకోవాలన్నా, ఒక అబ్బాయి పెళ్ళి అవ్వాలన్నా, అమ్మాయి పెళ్ళి అవ్వాలన్నా, సంతానం కొరకన్నా, ఏ జాబ్ కోసం అన్నా సరే మన ఏడు శనివారం లేకచక్రంగా వెళ్ళండి, అనుకున్న పనులు తప్ప నెరవేరుతున్నాయండి.
ఆ ఓ ఆ ఆ ఆ ఆ ఆ అవునండి.
ఏడు వారాల కన్నా దర్శనము
ఏడేడు జన్మల పుణ్యఫలం అన్నారండి.
చూడండి అమ్మా, మన పెద్ద తిరుపతి ఒకటి ఉందండి.
ఆ అవునండి.
రెండో తిరుపతి ద్వారకా తిరుమల, మూడో తిరుపతి ఏంటండి?
అవునండి. కోనసీమ తిరుపతిగా ప్రసిద్ధిగాంచాడండి.
వాడపల్లి అనే గ్రామాన్ని కోనసీమ తిరుపతిగా ప్రసిద్ధిగాంచారు.
ఆ ఆ
అది ఇది కోనసీమ జిల్లా అయిపోయింది, అమలాపురం జిల్లా అయిపోతుంది.
అవునండి.
ఇది అమలాపురం జిల్లా అమ్మా, మాది కోనసీమ జిల్లా.
ఆ అవునండి.
చూడండి అమ్మా, అటువంటి మహానుభావుడండి దేవదేవుడు జన్మించారట.
ఆ ఆ ఆ ఓ
నాయన భద్రాచలం సీతారామ కళ్యాణం వస్తుంది, మత్తత్ర ఏకాదశి అంటారు.
అవునండి.
తెల్లవారు కూడా భగవంతుడి జీవిత చరిత్ర చాలా బాగుంటుందండి.
ఆ ఆ
ఏడో గర్భాన్ని ఏడు కొండల స్వామి భగవంతుడు జన్మాలవుతున్నాడమ్మా.
ఆ
ఇందాక శ్రీనివాస కళ్యాణంలో ఒక రాయి రూపంలో భగవంతుడు పైకి లెగిసి ఆకాశమయంగా పోతుందని చూశారమ్మా.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఆ జ్యోతి అలా చూస్తుందండి. కన్న తల్లి నిద్రపోతుందట. ఆ జ్యోతి వచ్చి గర్భంలో పండుకుందమ్మా. ఈ గర్భంలో ఉన్న జ్యోతి కింది నాలుగు యుగాలు, కృతాయుగము, త్రేతాయుగంలో రాముడై, ద్వాపాయుగంలో కృష్ణుడై, కలియుగమంతటికి భూమాండలము తీర్చుకుని తల్లి పేరిందేవి గర్భవాస వెంకటబాబు జనమాలవుతాడమ్మా.
ఆ ఆ ఆ రాముడై, కృష్ణుడై, ఆ ఎలాగండి?
గోవిందనండి గోవిందా.
గోవింద
ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద గోవింద.
ఒకటాయనమ్మా, మూడు మాసం ఒకటి నెలమ్మా.
ఆహా ఒకడా రెండాయనమ్మా, మూడు మాసంలో తేనమ్మా అమ్మా,
దేవదేవ శ్రీనివాస, ఆ మూడో మాసం ఒకటి నెలమ్మా, నాలుగో మాసం వచ్చారమ్మా.
మూడు మాసంలో అమ్మా, నాలుగు మాసం
ఈగుళ్ళ పేరమ్మాయమ్మ ఎలగానున్నారమ్మయ్యా.
అమ్మా, ఏగల్ల పేరమ్మా ఎలాగనన్నాదమ్మా అమ్మా,
ఆ పులప పులపంటారమ్మా, ఆ తల్లి పేరమ్మాయమ్మయ్యా.
పలుబబులు పంటారమ్మా తల్లి పేరమ్మా అమ్మా అమ్మా,
మా బాధపడిపోతుందమ్మా, నా తల్లి పేరమ్మోయమ్మయ్యా.
బాధపడిపోతున్నాదో తల్లి పేరమ్మా అమ్మోయ్.
హాయ్ బాబు మహేష్ గారు అలా చూస్తారండి.
అమ్మా
మహేష్ గారు రాండి మహేష్ గారు. హాయ్ బాబు.
అమ్మోయ్
హాయ్ బాబు.
అమ్మా ఏం చేస్తా?
బాబు.
అయ్య బాబు ఎక్కడ వస్తుంది?
ఎడమక్క వస్తుందమ్మా.
ఎడపక్క అబ్బాయి పుడతాడే.
కొడుకుడతాడమ్మా.
కొడు కొడతాడా?
అమ్మా
ఎంత బాధపడా పడలేదమ్మా.
ఎంత బాధపడ పడలేదమ్మా.
అమ్మో నువ్వే కన్నావే తల్లి.
భర్తముండగానా నువ్వే కన్నా.
బిడ్డ కన్నా తల్లి తెలుస్తారమ్మా.
ఆ ఆ
తిరిగే సూర్య తిరుగుతున్నావు, దండేసుకున్నావు ఇప్పుడు.
అవునమ్మా.
ఆ
అమ్మా ఎంత బాధపడా పడలేదమ్మా.
ఆరినే కన్నానమ్మా, ఎంత బాధపడ పడలేదమ్మా.
ఉంటాడమ్మా, ఎంత ఉంటాడమ్మా?
ఎంతలా ఉంటాడే?
అయ్య బాబా,
అయ్య బాబు.
వాళ్ళేంటమ్మా ఊసులు చెప్పుకుంటే పేరం బాధపడిపోతుండే.
ఆ
మాస్క్ మాత్రం కట్టేస్తా లేకుండా అమ్మా.
ఆ
ఎంత బాధపడా పడలేదమ్మా.
ఎంత
అయ్య బాబా,
బాధపడలేదమ్మా.
దశలరా ఒక్కొక్కడి పొచ్చనే
అయ్య బాబాయ్ బాబాయ్.
పట్టుకో గోవింద పట్టుకో. అమ్మా సాడిసిరి ఇలా బాధపడిపోతుందమ్మా.
అరగంట బాధపడతాయేమో, ఆరు నెలలు సుఖపడతాము.
ఏమండి గురువు గారు, ఈవిడ అరగంట బాధపడిందనుకో ఆరు నిమిషాలు సుఖపడతా,
వచ్చేడు వచ్చేయాలి.
ఏంటి ఆరు నిమిషాలా?
ఆరు నిమిషాలు సుఖపడుతుందమ్మా.
అమ్మ ఆరు నెలలు సుఖం అంటే ఏంటి?
అంటే దీన్ని ఊళ్ళో చెప్తారు కదా
ఏంటి దీన్ని ఏపుతారా? ఏపు చూడమ్మా, కైలాసానికి డైరెక్ట్ గా పోతుంది.
అమ్మ, దీన్నే పరే దీనికి పత్తి పెడతారు కదా.
ఆ పత్తి అంటే ఏమేమి పెడతారు?
దొండకాయ ఎప్పుడు, బెండకాయ ఎప్పుడు, పొట్లకాయ కోడిగుట్టు,
దొండకాయ ఎప్పుడు, బెండకాయ ఎప్పుడు, ఓ ఎట్టు నువ్వు తిను. పొట్లకాయ కోడిగుడ్డు పెడతారమ్మా బాలింతరాలకి,
అదే గానుగ నూనె ఏట మాసం వేసి పెడతారేమో.
వేసి పెడతారేమో.
సన్నంగా ములక్కాల్లా ఉన్నది ఇది, నీలా గార్డెన్ బీరువాలా తయారవుతుందమ్మా.
ములక్కాళ్ళ ఉంది. అయ్య బాబు, అదే ఎంత అయినా రావే అంటదమ్మా, వద్దమ్మో.
ఆ అయినా కానీ తిరిగేస్తున్నాం ఇది, డైలీ సినిమాలే అంటుంది ఇది. అయినా సాడిశ్రీ బాధపడిపోతుంది.
అమ్మాయి ఇలా రావట్లేదమ్మా. ఆ పువ్వులు ఒలుచుకుంటు సాటి స్త్రీ బాధపడిపోతుంది, పువ్వులు ఒలుచుకుంటున్నాను అమ్మాయిలు. అయ్యి ఇడ్డోరం ఎంత ఇడ్డోరం అమ్మో. అయ్యి బా ఏం రండి అమ్మ, కుదరదు రండి అమ్మా.
అమ్మ ఇప్పుడు ఎత్తగరండి అమ్మా. ఏంటమ్మా అమ్మాయి ఏంటమ్మా ఓ తిప్పేసుకుంటున్నావు ఏంటమ్మా?
అమ్మా ఏటమ్మా నేను తిప్పుకుంటున్నానా? తిప్పునా తీర్థం చూడు, మా అప్పని చూడు, తీర్థనమ్మా భయని చూడు. ఏం పడాయమ్మా, ఏం పడాయి, ఏ తిరగ తొక్క పడాయి. నీలాంటిదేనమ్మా. వాడపిల్ల వెంకన్న బాబు గుడికి వెళ్ళి గంట కొట్టకపోతే ఆ గంట అందరికి ఇంటికి వచ్చి జడగంటలు కొట్టుకుందంట.
ఆ ఆ ఆ అది
ఈడికి లాంటిదేనమ్మా, ఊరకాలించిన మొగండి ఎలకెత్తిపోయిందంట.
అమ్మా ఎవరన్నా వస్తారంటే
తిప్పుకుంటున్నానా తిప్పుకుంటున్నానా తిప్పుకుంటున్నానా.
అమ్మాయిలు ఎవరు రారమ్మా?
అమ్మ ఎవరో అమ్మ ఎవరో ఒకరు రండి అమ్మ. అమ్మ అమ్మ పెద్ద ఆవిడకి ఎక్కండి అమ్మ.
అమ్మ
నీ చేతి మీద ఎంత
అమ్మ నీ చేతి మీద ఎన్నో పురుళ్ళు వేసి ఉంటావు, ఓసారి అమ్మ కోతంత
దీనికి కూడా వేసాను.
ఒలే ఒలే ఎంత కాబట్టి లేచేద్దాం అనుకుంటుంది.
ఆడుస్తుందా.
ఆ పక్కన ఉన్న ఆవిడేమో ఎక్కడికి వెళ్తా కూర్చొని ఏంటి లాగేస్తుంది ఇలాగా.
అయ్య బాబు, అమ్మాయి ఏమైంది?
అంటే నేను పుట్టింటి కాంచి స్వీట్ వాసన తిట్టాళ్ళు ఇది కొడుకుతా ఉందని స్వీట్ కాలు పంపిస్తారు కదా, అదేనే కావిళ్ళు.
వీళ్ళు పుట్టింటోళ్ళు వాసన చెట్టోళ్ళు, ఇది కొడుకుతో ఉందని శివుడి కావిళ్ళ ఓ సీటు కావిళ్ళు.
ఆ అవి ఏమనుకున్నా అదే కాజాలు సీనామన్లు ఇవన్నీ పంపిస్తారు కదా, గోరిటికలు అయ్యని.
ఏమేంటి గోరిటికలు కాదే బాబు, అవి గోరిమిటీలు పంపితే.
ఆ అవన్నీ పంపిస్తారా? అవన్నీ పంపిస్తే ఇరిక్కే పరికి పెట్టుకుంటే ఇదిగో ఇదిగో ఉండమ్మా అంటే వస్తున్నా అంటారు.
అవునమ్మా, ఇరుగమ్మ పొరుగమ్మ అని పెట్టుకుంటే ఉండమ్మ వస్తున్నానంటారు.
ఇరికి పొరికి పెట్టలేదా?
పొరుగు ఎట్ల మూడింటికి ఎవరు వస్తారమ్మా?
ఏంటంటే పిల్లడు కూడా పెట్టలేదు ఇదే.
అయ్య బాబు, పక్కన ఉన్న తోటకోళ్ళకు నీకు కూడా పెట్టలేదా?
అసలు పెట్ట అసలు పెట్టలేదమ్మా.
అయ్యో
గురుకుల్లో ఐదు వందలు తీసుకుందామా, ఇల్లు అమ్మ డబ్బులు
అందుకే కొండ గుర్తు వచ్చి రావట్లేదమ్మా. ఇలా ఎవరు రారు కానీ పిల్ల సుత్తే బాధపడిపోతుంది.
పిల్ల సుత్తే బాధపడిపో.
ఊరు అతను ఉంది కదా,
పక్కన పక్కన తోటకోళ్ళకి దీనికి ఎక్కడ
తోటకోళ్ళ చూడమ్మా ఎలాగెండిపోయిందో పాపం.
ఇది ఉండ పెడుతుందని చూస్తా ఉంది. అది
అమ్మ ఊరవతల మాస్టరమ్మ ఏ కోనన్నానే నాగెదుర్కోలమ్మ నోరారమ్మ నా తల్లి ఎరకల మాసారమ్మ.
దూసెత్తుంది పిల్ల. రామమ్మ నాగబెరకాలమ్మ.
ఏ కోనన్నానే నాగెదుర్కోలమ్మ నోరారమ్మ నా తల్లి.
బాగోలేదు ఇక్కడ.
లేదు
ఏటమ్మ ఇది ఎలా తన్నేస్తుంది
అమ్మ దాని ఉడుపులో బాధే.
ఓ పొట్టి నా కొలిగే కానా కొడుపులో కాదు కొడుపులోని
ఆ అదేనమ్మా కొడుపులో వాడు పెట్టేస్తుందని.
కొడుపులో కూడా పెట్టేస్తుందని.
ఆ
అమ్మా ఏదమ్మా ఇది ఇలా బాధపడుతుంది? దీని కొడుపు చూడండి.
అదిగోనమ్మా కొడుపు.
అయ్యి బాబు, ఈ తోటలోని
ఏం బాబు ఈ ఉడుపుసేలోని
ఊడ్చేలోని బూదిగా బూడిద గుమ్మడిగా పోతుందా?
ఉడుకుమరగా పోతుందా మూలనే, అది మీద మూదలు ఉంది.
ఆ పోతకి ఆ గుమ్మడిగా ఉంటది కదా, అంత ఉందమ్మా దీని కడుపు.
ఇదిగో మాసరమ్మ ఈ గుమ్మడికాయలో
హై
ఈ కొడుపులోని ఎంతమంది పిల్లలు ఉంటారమ్మా?
పది మంది పిల్లలు ఉంటారమ్మా.
పది మంది. ఉండకారా?
మరి తెలిసింది ఎందుకంటే గుజ్జుకే కానా?
అయినా కానీ నిన్ను రమ్మంటే నువ్వు మీ అమ్మని రమ్మంటే నువ్వు వచ్చావయ్యే.
ఏంటి మా అమ్మ మా అమ్మ వీళ్ళ అమ్మ పురడైనాకి వెళ్ళింది, షూటింగ్ వెళ్ళింది.
ఏంటి అమ్మగా
షూటింగ్కి రాజుగారు కూడా తెగ దిగేస్తుందమ్మా ఫోటోలు కట్టడం.
షూటింగ్కి వెళ్ళిందా?
షూటింగ్కి వెళ్ళి అరే పొద్దున్న వెళ్దాం.
నువ్వు షార్ట్ ఫిలింకి వెళ్ళవలసింది.
వేసేస్తానమ్మా.
ఓర్చుగా తల్లి దేవా ఏ గర్భ వాసానే బాలోడే పుడతాడా భగవంతుడు అమ్మ కాదక్కయ్యో.
ఒలే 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 మాసరే.
మాసరి పురుడేశ్వరమ్మ బిడ్డ అడ్డం తిరిగాడా తొక్కు బిట్లాగే అమ్మా.
అమ్మా బిడ్డ అడ్డం తిరిగేసాడే బాబు.
ఓ నతల్లే పేరమారదేవా.
చాలా స్పీడ్ చేసేయండి.
ఎక్స్ప్రెస్ పేరంటాలు కాకండి
ఎక్స్ప్రెస్ రెండు అయ్యి.
అమ్మా. ఇక్కడ పేరంటాలు వేసారండి అమ్మా.
అయ్యి.
అమ్మ వదిలేండి అమ్మా,
రండి అమ్మా. తర్వాత తర్వాత తిరిగిన పువ్వులు రండి.
మహేష్ గారు వీడియో ఇక్కడి నుంచి.
రండమ్మా.